మహిళలు యూరిన్ సమస్యలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సమస్యను దృష్టిలో పెట్టుకుని కూకట్పల్లి జేఎన్టీయూ విద్యార్థులు ప్రతిష్టాత్మకంగా పరిశోధన చేసి పెల్విఈన్ అనే ప్రోడక్ట్ ను అందుబాటులోకి తీసుకుని రావటం అభినందనీయమన్నారు. నాలుగు సంవత్సరాలు కష్టపడి తమ విద్యార్థులు ఇంత మంచి ప్రోడక్ట్ ను తయారు చేశారన్నారు. టెకారో సంస్థ సీఈఓ నిశాంత్ కుమార్ మార్తా మాట్లాడారు. మహిళలు మెనోపాజ్ సమయంలో తెలియకుండానే యూరిన్ లీక్ అవుతుందని, దానికి పరిష్కారం పెల్వి ఈస్ అని అన్నారు. ప్రపంచంలో ప్రతి ముగ్గురు మహిళల్లో ఒకరు ఈ సమస్యతో బాధపడుతున్నారని అన్నారు. కష్టపడి ఈ ప్రోడక్ట్ ను తయారు చేశామని, వచ్చే నెల నుండి అందుబాటులోకి అందరికీ తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ physio Sunitha Patel, J N T U registrar, principal తదితరులు పాల్గొన్నారు.
ఇది పెల్వి ఈస్ ఒక ఇన్నోవేషను, లేడీస్కి చాలా అవసరమైన యంత్రము. కంపెనీ పేరు వచ్చేసి టెకారో ఇన్నోవేటివ్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది చేసింది ఒక J N T U student, mechanical engineering student. వాళ్ళ అమ్మమ్మకి ప్రాబ్లం ఉంటే బాధపడి, నేను మెకానికల్ కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తానని దాని గురించి అన్ని విషయాలు డాక్టర్లతో, ఫిజియోథెరపిస్ట్తో కనుక్కొని చాలా సంవత్సరాలు కష్టపడి ఒక ప్రోడక్ట్ డెవలప్ చేశాడు. దానివల్ల ఓల్డ్ ఏజ్ పీపుల్కి చాలా రిలీఫ్ కలుగుతుంది. సో ఇది వచ్చేసి దాని ప్రైజు సుమారుగా ఐదు వేల రూపాయలు ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. ఇదే కంపేరబుల్ ప్రోడక్ట్ విదేశాల్లో నూట ముప్పై నుంచి నూట యాభై డాలర్లు. సో చాలా చాలా import substitution and innovative product వీళ్ళు కనిపెట్టారు, తయారు చేశారు. లేడీస్కి చాలా రిలీఫ్ ఉంటుంది. వాళ్లకు కొన్ని అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లో ఈ విషయాలు చెప్పరానివి ఆయన చేసిన ప్రోడక్ట్ చాలా పనికొస్తుంది.
నిశాంత్ కుమార్ వార్త, నేను టెకారినో ప్రైవేట్ లిమిటెడ్ సీఈఓగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మేము ఏదైతే తయారు చేసిన మెషిన్ ఏదైతే ఉందో, ఒక డివైస్ ఏదైతే ఉందో, అది ఒక మెడికల్ డివైస్. అది ఉమెన్ ఒక సైలెంట్ ప్రాబ్లమ్కి అదొక సొల్యూషన్ అవుతుంది. మనం ఇక్కడ ఏం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నామంటే, ఆడవారు ఎప్పుడైతే డెలివరీ ఇస్తారో, ఇంకా ఆడవారు ఎప్పుడైతే forty five years of age menopause అంటాం కదా, దాన్ని దాటినప్పుడు వాళ్ళకి తెలియకుండానే యూరిన్ లీక్ అవ్వడం అట్లాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు చూస్తారు. తెలియకుండానే ఫీకస్ లీక్ అవ్వడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటికి ఇప్పటివరకు ఎట్లాంటి సొల్యూషన్ కూడా లేదు. ఇప్పుడు ఈనాటి రోజున టెకారో అనే సంస్థ పెల్వీజ్ అనే బ్రాండ్ మేము ఈ ప్రోడక్ట్ని బయటకు తెచ్చాం. ఇది ఎంతమందికి అంటే మీరు వరల్డ్ మీద ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళలో ఒక్కరికి ఈ ప్రాబ్లం పక్కా ఉంటుంది. ఇప్పుడు మనము అట్లాంటి పెద్ద ప్రాబ్లమ్ని సాల్వ్ ట్యాకిల్ చేయబోతున్నాం. అయితే దానికి మాకు కావాల్సింది ప్రోడక్ట్ ఒకటే కాదు, అవేర్నెస్ కూడా. సో అందరిలా అందరినీ ప్రాబ్లం ప్రాబ్లం గురించి తెలియజెప్పడం, ఇంకా ప్రోడక్ట్స్ కూడా చేసి దానికి ఒక ఖచ్చితమైన సొల్యూషన్ తేవడమే మా మోటివ్.
ఎలా వాడుకోవాలి ప్రోడక్ట్?
ఆ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలి?
సో ఆ ప్రోడక్ట్ ఏంటంటే అది ఒక ప్రోడక్ట్ మనం ఎవరైతే వెజైనా ఉంటుందో వెజైనా లోపల ఇన్సర్ట్ చేసే ప్రోడక్ట్. ఇన్సర్ట్ చేసినాక అది ఎక్సర్సైజ్ చేయొచ్చు ఆ ప్రోడక్ట్తో. సో ఇలాంటి ప్రోడక్ట్ ఇప్పటివరకు ఎక్కడ లేదు. ప్లస్ ఇది ninety nine percent efficacy efficacy prove చేస్తుంది మెడికల్ టర్మ్స్లో. ఎందుకంటే ఆ వేరైతే ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో జస్ట్ బయట ఎక్సర్సైజ్ ఉంటాయి, ప్లస్ దాంట్లో ట్రాకింగ్ ఉండదు. ఇది బయోఫీడ్బ్యాక్ అని ఒక ప్రిన్సిపల్ బట్టి ఇది బేస్ చేసుకుని ఉంటుంది ప్రోడక్ట్. సో దానివల్ల మీకు నైంటీ నైన్ పర్సెంట్ ఎఫికసీ వస్తుంది.
ఎప్పటి నుంచి అందుబాటులో ఉంటుంది ప్రోడక్ట్?
ఈ ప్రోడక్ట్ మార్కెట్లో నెక్స్ట్ వన్ మంత్ నుంచి అనుకుంటున్నాం. ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి మేము లాంచ్ చేద్దాం అనుకుంటున్నాం ఇన్ the market. మాకు one month of time will be having a buffer.